పంట అమ్మే వరకు రైతుకి చేదోడుగా ఉండి నడిపించే కార్యక్రమం చేశారు. రైతుకి ఎరువులు కానీ, పురుగుల మందులు కానీ, మట్టి శాంపిల్స్ కానీ, ఏ రకమైన పంట వేసుకుంటే ఎలా వస్తుందని అందరు సైంటిస్టులతోటి అందరితోటి ఆ ఆర్బీకే ద్వారా రైతులకి ఎడ్యుకేట్ చేసి మంచి పంటలు పొందే విధంగా, మంచి రేటు వచ్చే విధంగా అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు తోడై ఆర్బీకేల ద్వారా నిలిపించే కార్యక్రమం చేశారు. ఇవాళ ఆర్బీకేని మంగళం పాడించేశారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇవాళ ఎరువులు కావాలంటే అవి నకిలీయా మంచివా, మరి పురుగు మందులు నకిలీవా మంచివా అని తెలియని పరిస్థితి. గతంలో గవర్నమెంట్ ద్వారా వచ్చిన ఈ ఏదైతే ఎరువులు ఉన్నాయో, ఏదైతే పురుగు మందులు ఉన్నాయో అన్నీ కూడా పరీక్షించి చక్కని మందులను అందించే కార్యక్రమం చేసి ఇవాళ బయటికి వెళ్ళి లైన్లో నుంచి మరి అష్ట కష్టాలు పడి మందులు తెచ్చుకునే పరిస్థితికి ఇవాళ దిగజార్చింది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఏ రైతుకి కూడా మేలు జరిగే పరిస్థితి లేదు. ఇవాళ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ రైతాంగానికి అన్ని రకాలుగా మేలు జరిగేలా చూసే కార్యక్రమం చేసి అసలు మా రైతులకి ఎలా మేలు జరగాలి, మరి ఆ ఆర్బీకేల్ని ఎలా అందించాలని ఆ ధాన్యాన్ని అమ్మే టైంలో కూడా అక్కడ మన అధికారులను పెట్టి, మిల్లర్ దగ్గర అధికారులను పెట్టి మరి ఇవన్నీ కూడా చేసే కార్యక్రమం చేస్తే ఇవాళ వాళ్ళ పరిస్థితి అరణ్య రోదనగా ఉంది. రాష్ట్రంలో రైతుకి ఏ మేలు కూడా జరగటం లేదు. పంటలకి గిట్టుబాటు ధర లేదు, మరి వాళ్ళకి ఏ ఉచిత పంటల బీమా కూడా గాలికి వదిలేశారు. మరి రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పంట నష్టం జరిగితే వెంటనే మరి ఇన్పుట్ సబ్సిడీ అందే విధంగా, పంట రాకుండానే ఇన్పుట్ సబ్సిడీ అందే విధంగా రైతుకి అందించే కార్యక్రమం చేసేవాళ్ళము. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా ముందు రైతుకి చూడాలని వాళ్ళకి కష్టంలో తోడుగా నిలబడేవారు. ఇవాళ ఆ పరిస్థితి గాలికి వదిలేశారు. ఇవాళ ఏది కూడా ఇన్పుట్ సబ్సిడీ కూడా అందించే కార్యక్రమం లేదు, నష్టం జరిగినా అందించేది లేదు, మరి ఉచిత ఇన్సూరెన్స్ లేదు. మరి ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్సూరెన్స్ ప్రభుత్వం ద్వారానే కట్టించి ఆ ఇన్సూరెన్స్ అమౌంట్ నష్టపరిహారం అందే విధంగా పెద్ద ఎత్తున సహకరించిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఏ మాత్రం కూడా మరి ఇన్పుట్ సబ్సిడీ కానీ మరి ఇన్సూరెన్స్ కానీ కట్టే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదు, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని తెలుపుతున్నాను. ఇంకా సున్నా వడ్డీ ఇంకంతే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బ్యాంకు తీసుకున్న రుణాలకి సున్నా వడ్డీతో సహా ఒక్క రూపాయి కూడా వడ్డీ కట్టకుండా మరి ఆ వడ్డీని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమే కట్టించి జగన్మోహన్ రెడ్డి గారు రైతులను ఆదుకునే కార్యక్రమం చేసేవారు. ఇవాళ సున్నా వడ్డీ గాలి కుదిరేశారు. పంటల పెట్టుబడి సాయం అని చెప్పి మరి వీళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో మేము 20,000 పంటల అందిస్తామని చెప్పారో మరి లాస్ట్ ఇయర్ 20,000 రూపాయలు కూడా ఇవ్వకుండా ఎగనామం పెట్టారు, గాలి కుదిరేశారు. ఇవాళ వచ్చేటప్పటికి ఈ సంవత్సరం కూడా దాన్ని 3 డేట్లు ఇచ్చారు. 3 డేట్లలో మేము పంట రుణాన్ని అందిస్తామని చెప్పి. ఏదేమైనా నేను అడుగుతున్నాను, లాస్ట్ టైం ఇచ్చి ఇస్తానన్న 20,000, ఈ సంవత్సరం 20,000, 40,000 మీరు వెంటనే తక్షణ సాయం కింద రైతులకు అందించవలసిన అవసరం ఉంది. ఎంచేతంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పంటల మరి ఇన్పుట్ మన ఏదైతే రైతు భరోసాని ఇచ్చామో అప్పుడు సరిగ్గా వాళ్ళకి క్రాప్ వేసుకునే టైంలో, విత్తనాలు జిమ్ముకునే టైంలో చేదోడుగా చేతికి సాయంగా ఉండే విధంగా అందించేవాళ్ళం. మీరు లాస్ట్ ఇయర్ ఎగ్గొట్టేశారు. ఈ సంవత్సరం వచ్చేటప్పటికి అమ్ముకున్న ధాన్యానికి డబ్బులు లేకుండా చేశారు మీరు. మరి ఇప్పుడు రైతు చాలా అన్యాయం అయిపోయి ఉన్నాడు. చేతిలో చిల్లిగవ్వ లేకుండా, బ్యాంకు కట్టవలసిన డబ్బు కట్టకుండా, మరి తిరిగి అప్పు తీసుకునే పరిస్థితి లేకుండా, మీరు ధాన్యానికి డబ్బు లేకుండా చేసేటప్పటికీ ఇవాళ రైతు హలో లక్ష్మణ అని చెప్పి బాధపడతా ఉన్న పరిస్థితి ఏర్పడింది. మరి ఇప్పటికి 3 సార్లు తేదీలు ప్రకటించారు, కానీ ఆ రైతు భరోసా అందించే కార్యక్రమం చేయలేదు. మేము రైతు భరోసా అనేవాళ్ళం, మీరు ఇప్పుడు రైతుకి దీవెన అని చెప్పి ఏదో పెట్టారు, అన్నదాత సుఖీభవ, అది గాలికి వదిలేశారు. ఇవాళ ఈకేవైసీ చేయించుకున్న రైతులు, మీరు ఎవరైతే కమిషనర్, అగ్రికల్చర్ కమిషనర్ ఈకేవైసీ 47 లక్షల మందికి మీరు ఈకేవైసీ చేశారు. మీరు వేసే పంటకి కానీ 6 లక్షల మంది మేము గతంలో చేసినప్పుడు ఆ కన్నా ఇప్పుడు మీరు 6 లక్షల మంది తక్కువ చేశారు. అంటే 6 లక్షల మందిని గాలికి వదిలేస్తారు. ఇప్పుడు వేసేది లేదు, 47 లక్షలు చేసి పెట్టుకున్నారు. అంటే 6 లక్షల మందిని గాలికి ఎగరేసే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ధాన్యం చెల్లింపుల విషయంలో నాదెండ్ల మనోహర్ గారు రాగానే ఈ భారతదేశంలో సివిల్ సప్లై మినిస్టర్ ఎవరో లేనట్టుగా పెద్ద అహంభావాలతోటి మరి ఎక్కడికక్కడ రైస్ గురించి రైస్ గోడౌన్స్కి వెళ్ళి పెద్ద డ్రామా కట్టించారు, రక్తి కట్టించారు.
సూపర్ సూపర్ డ్రామా ఆడించాడు ఆయన. ఆడించి మేము 24 గంటల్లో డబ్బులు వేసేస్తాం రైతులకి, మాలాగా చేసేవాళ్ళు ఎవరు ఉండరని చెప్పి ప్రగల్భాలు పలికిన నాదెండ్ల మనోహర్ గారు ఇప్పుడు ఎక్కడున్నారో తెలియట్లేదు. ఆయన ఏదో విదేశాలకు వెళ్ళిపోయారని తెలుస్తుంది. ఇక్కడ రైతులను మాత్రం గాలికి వదిలేశాడు ఆయన. 24 గంటల్లో డబ్బులు చెల్లిస్తామన్న పెద్ద మనిషి విదేశాలకు వెళ్ళిపోయి కూర్చున్నారు. ఇక్కడ రైతాంగం డబ్బులు అందక రైతులు రోడ్డెక్కి ధర్నాలు చేస్తూ, మరి అలాగే నిడదవోలులో ధర్నా చేశారు, కోనసీమ జిల్లాలో ధర్నాలు చేశారు, కలెక్టరేట్ను ముట్టడించారు. ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తున్నా సరే నిమ్మక నీరెత్తినట్టు చేమ కుట్టినట్టు కూడా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు రైతులు డబ్బులు వేయరు, కానీ మీరు లిమ్కా బుక్కుల్లోనూ మరి ఇది ఈ యోగాకి 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఆర్భాటాలకు మాత్రం తినటానికి తిండి లేదు, మీసానికి సెంపంగు నూనె, తినటానికి తిండి లేదు, మీసాలకు సెంపంగు నూనె అన్నట్టు రైతులకు డబ్బులు మాత్రం వేయరు. ఈ రాష్ట్రానికి రైతే వెన్నెముక, ఈ దేశానికి రైతే వెన్నెముక, ఆంధ్ర రైస్ బౌల్ అన్నారు. అటువంటి రైతుని గాలికి వదిలేసి మీరు యోగా దినోత్సవం అని చెప్పి మీ ఆర్భాటాలు మీ షోలుకి 300 కోట్లని ఖర్చు పెట్టి ఏం చేశారో అందరికీ తెలిసింది. అది మళ్ళీ మీరు చెల్లికి ఏదో మళ్ళీ మళ్ళీ జరగాలన్నట్టు అమరావతికి మళ్ళీ మళ్ళీ శంకుస్థాపనలు. లాస్ట్ టైం మోడీ గారిని తీసుకొచ్చారు, మళ్ళీ ఈ టైం మోడీ గారిని తీసుకొచ్చి 700 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఏంటి, ఎవరి డబ్బు ఇది? ప్రజల డబ్బు ఇది. ప్రజలకు రైతులకు మానేసి, ప్రజలకు ఇవ్వటం మానేసి మీ ఆర్భాటాలు చేసుకుంటానికి ఇచ్చారా అని అడుగుతున్నాను నేను. రైతాంగం ఏమైపోవాలని అడుగుతున్నాను నేను. ఇవాళ పంటలు వేసుకునే పరిస్థితికి వచ్చారు. ఈ సీజన్లో ఒక్క రూపాయి చేతిలో లేదు. బ్యాంకు వాళ్ళు ఒక పక్క నుంచి లూటీ చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు. లూటీ అంటే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని రైతుల్ని. వాళ్ళకి డబ్బు కట్టే పరిస్థితి లేదు, డబ్బు రాలేదు కాబట్టి మళ్ళీ లోన్ తీసుకుంటానికి ఈ డబ్బు కట్టాలి, మళ్ళీ లోన్ తీసుకోవాలి. అలాగే ప్రైవేట్ వడ్డీకి తెచ్చుకుని 5 రూపాయలు 6 రూపాయలకి ఇవాళ కౌలుదారి రైతులందరూ కూడా కౌలు కార్డులు లేక, మీరు కౌలు కార్డులు ఇవ్వక, మరి వాళ్ళకి లోన్ రాక బ్యాంకుల నుంచి బయట వడ్డీలు తెచ్చుకున్న వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి డబ్బులు రాలేదు. మీరు వేయవలసిన డబ్బులు సకాలంలో వేసుంటే వాళ్ళ బ్యాంకులు కట్టుకునే వాళ్ళు, ప్రైవేటు వడ్డీ తెచ్చుకునే వాళ్ళు వాళ్ళకి కట్టి మళ్ళీ వడ్డీ తీసుకుని ఈ వ్యవసాయం చేసుకునే పరిస్థితిని ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మీరు గాలికి వదిలేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ దగ్గర దగ్గర 1250 కోట్ల రూపాయలు రైతులకి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది మీ మీద. 2 నెలలు దాటేసింది. ఈ 2 నెలలు దాటినా కానీ వాళ్ళు రోడ్డు ఎక్కినా, హైవే రోడ్లు బ్లాక్ చేసినా, ఏమి చేసినా కానీ వాళ్ళని పట్టించుకునే పరిస్థితి మీకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సీజన్లో దగ్గర దగ్గర 2 లక్షల మంది రైతుల నుంచి 19,084 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరిస్తే మరి చిరుధాన్యాలు కలిపి 1250 కోట్ల రూపాయలు, మరి ఒక పశ్చిమ గోదావరి జిల్లా 300 కోట్ల రూపాయలు, అలాగే అంబేద్కర్ కోనసీమ 268 కోట్ల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లా 150 కోట్ల రూపాయలు, కాకినాడ జిల్లా 130 కోట్ల రూపాయలు, ఏలూరు జిల్లా 89 కోట్ల రూపాయలు, ఎన్టీఆర్ 36 కోట్లు, దగ్గర దగ్గర ఏదైతే అపరాలైతే 1250 కోట్ల రూపాయలు ఇవాళ రైతులకి డబ్బులు ఇవ్వాల్సి వస్తే మీరు ఏం మాత్రం కూడా అసలు రైతులు ఉన్నారా, ఇక్కడ వ్యవసాయం ఉన్నదా అనేది మర్చిపోయారు. మీరు ఎంతసేపు అమరావతిని ఓ పక్కనేమో మాది కంప్లీట్ చేయలేదు, మాకు డబ్బులు ఇవ్వలేదని రైతులు మొత్తుకుంటుంటే ఇంకో 40,000 ఎకరాలు తీసుకుంటామంటున్నారంటే ఏమనాలి మిమ్మల్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది, రైతులు అల్లాడిపోతా ఉన్నారు, ఏ మాత్రం కూడా వాళ్ళకి పట్టించుకునే పరిస్థితి మీరు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు రైతులకి ఏది కూడా మోయలేక ఇబ్బంది పడిపోతున్నారు. మీరు ఏదేమైనా సరే లాస్ట్ ఇయర్ మీరు ఇస్తానన్న 20,000, ఇది 20,000, 40,000 ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇవాళ మీరు గిట్టుబాటు ధర ఓ పక్క నుంచి కల్పించట్లేదు. కేంద్ర ప్రభుత్వం 75 కేజీల బస్తాకి 1,725 రూపాయలు ఒక రకానికి, మరి 1,740 రూపాయలకి ఒక రేటు ఇస్తే ఇవాళ మీరు దళారీ చేతికి తీసుకెళ్ళి ఇవాళ దళారీ ద్వారా మీరు పూర్తిగా రైతుల్ని గాలికి వదిలేసి ఇవాళ 200, 300 నుంచి 400 రూపాయలు నష్టపోతున్నారు రైతు. దళారీ వ్యవస్థ చేతిలోకి పోయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గన్నీ బ్యాగ్కి మరి జిఎల్టీని పెట్టి గన్నీ బ్యాగ్కి మరి అలాగే మన ట్రాన్స్పోర్ట్కి మరి అన్నిటికీ కలిపి మరి జిఎల్టీ అని చెప్పి రైతుల ఖాతాలో వేసేవారు. ఇవాళ దళారీ చేతికి వెళ్ళిపోయేటప్పుడు సంచి దళారీ చేతిలోనే ఉండిపోయింది, ఆ అమాలి కూడా దళారీ చేతిలోనే ఉండిపోయింది, ట్రాన్స్పోర్ట్ కూడా దళారీ చేతిలోనే ఉండిపోయింది. వాళ్ళ ఎత్తమంటే ఎత్తుతారు, వాళ్ళ సంచులు వాళ్ళ చేతిలోనే ఉండి ఇవాళ రైతుకి ఆది కూడా అందకున్న పరిస్థితి ఏర్పడింది. ఇవాళ సివిల్ సప్లై చేతులు ఎత్తేసింది. ఇవాళ జిఎల్టీ విషయంలో ఎక్కడ కూడా రైతు ఇచ్చినవి కూడా రైతు ట్రాన్స్పోర్ట్ పెట్టుకున్నా కూడా వాళ్ళకు కూడా డబ్బులు వేసే పరిస్థితి లేకుండా మరి ఈ మంత్రి నాదెండ్ల మనోహర్ ఎక్కడున్నారో మాకు అర్థం కావట్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గాలి కుదిలేశారు, ఏమీ కూడా పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది. మరి ఇవాళ మేము సన్న బియ్యం ఏదైతే సన్న ధాన్యం ఉందో ఆ సన్న ధాన్యం లాస్ట్ ఇయర్ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మరి 75 కేజీల బస్తా 2000 రూపాయలు పైబడి కొన్నారు. ఇవాళ అదే ధాన్యం 1400 కూడా కొనే పరిస్థితి లేకుండా పోయింది. ఎందుకు? మీరు seize the ship, seize the ship, stop the ship అని మీరు ఇక్కడ కొనే వాళ్ళని భయపెట్టి ఇక్కడ ధాన్యం కొని బియ్యం ఆడి పంపించినా కానీ ఇది వేరే ధాన్యం ఈ పంపిస్తున్నారు ఇస్తున్నారని చెప్పి ఎక్కడ ఇబ్బంది పెడతారో అని చెప్పి ఇక్కడ ధాన్యాన్ని కొనటం మానేశారు. ఇదే సన్న బియ్యం వచ్చేటప్పటికి, సన్నధాన్యం వచ్చేటప్పటికి తెలంగాణలో 500 రూపాయలు ఆ ప్రభుత్వం 500 రూపాయలు బోనస్గా ప్రకటించింది. రైతాంగం పెద్ద ఎత్తున పండించి అక్కడి నుంచి కొనుక్కుపోయే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ రైతుల్ని మనకి రైతుల్ని కూడా కొనే పరిస్థితి లేకుండా చేసిందంటే మన ప్రభుత్వ నిర్లక్ష్యం, రైతుల మీద నిర్లక్ష్యం, రైతుల్ని ఏమాత్రం పట్టించుకోకపోవటం వల్ల ఇవాళ ఈ మార్కెట్లో ధాన్యానికి ధర లేకుండా పోయిందని చెప్పి రైతులు అలో లక్ష్మణ అని చెప్పి బాధపడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాకినాడలో మరి షీట్ the ship అని చేసి మీరు ఇవాళ కొనే మార్కెట్ వచ్చి కొనుక్కునే ధాన్యానికి ఇవాళ బయర్స్ లేకుండా మరి పోయారని చెప్పి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని తెలియజేస్తున్నారు. కౌలు రైతులకైతే కోలుకోలేని దెబ్బ, కౌలు రైతులు కోలుకోలేని దెబ్బ. వాళ్ళకి ఎలాగా కూడా మరి వాళ్ళకి ఎలాగా ఇవ్వలేదు మీరు. మరి ఆ కార్డులు ఇచ్చుంటే కౌలు రైతు కార్డులు ఇవాళ వాళ్ళు ఇదయ్యేవారని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు దళారులు, మిల్లర్స్ ఏకమైపోయి టోటల్గా రైతాంగాన్ని అన్యాయం జరిగిపోయిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏమీ పరిస్థితి లేదు. ఒక పక్క ధాన్యం కొనలేని పరిస్థితి, ధాన్యం అదయ్యిందనేటప్పటికీ ఇవాళ డబ్బులు వేయలేని పరిస్థితికి వచ్చేటప్పటికి ఇవాళ రైతులు చాలా అరణ్య రోదన బాధపడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పటికే మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు వెంటనే డబ్బులు రైతులకు వేయాలి, వేసి చూడాలి. మీరు ఒక ఆర్భాటాలకు పోవటం మానేసి ఈ రైతాంగానికి మేలు జరగాలి, రైతులకు మంచి జరిగినప్పుడు ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. సీఎం గారు వెంటనే దీన్ని దృష్టిలో తీసుకుని వాళ్ళకి వెంటనే డబ్బులు వేసే మార్గం చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
సార్, జగన్ నెల్లూరు పర్యటన వాయిదా పడింది, దానికి కారణం ఏంటి?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్తున్నారనేటప్పటికి వాళ్ళకి భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడికి వెళ్ళకుండా చేయాలనే దుర్మార్గమైన ఆలోచనతో ఉన్నారు. వాళ్ళు వెళ్ళాలనేటప్పటికీ మనకు ఎవరన్నా సైట్లు ఇస్తే ఆ సైట్లో మీకు ఏదో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, లేకపోతే మీకు ఆ ప్రాబ్లం ఉంది అని చెప్పి భయభ్రాంతులకు గురచేసి ఆ హెలిప్యాడ్ సైట్ ఇవ్వటానికి కూడా వాళ్ళని భయపెట్టి ఇవ్వకుండా చేసే కార్యక్రమం చేస్తున్నారు. లాస్ట్లో జైలు పక్కన హైటెన్షన్ వైర్లు ఉన్న కాడ, రోడ్ లేని ప్లేస్లో తుమ్మ చెట్లు ఉన్న కాడ మీకు పర్మిషన్ ఇస్తామని చేస్తే ఎక్కడవుతుంది, ఎక్కడొస్తుంది? ఆ సన్న సందులో పొరపాటునిది మరి బీపీ కారు 4 టన్నుల కారుని ఆ మట్టి రోడ్లో కూరుకుపోతే ఎట్లా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి దుర్మార్గమైన పనులు చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణ ఎక్కువ ఉంది, ప్రజలు ఎక్కువ వస్తున్నారు, దీన్ని లేకుండా చేయాలి, అసలు వెళ్లకుండానే చేయాలి అనే దురుద్దేశంతో, దుర్మార్గంతో, ఆలోచనతో చేస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, చంద్రబాబు తన రాజకీయ జీవితంలో ఆయన మీద ఒక్క కేసు కూడా పెట్టలేదు అంటున్నారు. నిజంగా నమ్మే పరిస్థితి?
ఇది దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏలే కేసులు ఉన్నాయో అన్నీ కూడా అప్పుడు లక్ష్మీపార్వతి పెట్టిన కేసులు అన్నీ 52 కేసులు ఉన్నాయి. అవి స్టేల మీద కొనసాగుతున్నాయి. అవి కాకుండానే 19 కేసుల దాకా ఆయన స్వహస్తాలతోటి ఆయన అఫిడవిట్లో ఏదైతే ఎలక్షన్ అఫిడవిట్లో ఇచ్చారో 19 కేసులు ఆయన మీద ఉన్నాయి. ఆ 19 కేసులు ఉండటమే కాకుండా మొన్న ఆయన జైలుకు కూడా వెళ్ళొచ్చారు. మరి ఆ జైలుకి వెళ్ళొచ్చింది కూడా ఎవరికి తెలియదు అనుకుంటున్నారా ప్రజలు? ఆయన ఎప్పుడు కూడా పచ్చి అబద్ధాలే మాట్లాడతారు, నిజం ఎరగడైనా. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అంటారు, మన చంద్రబాబు నాయుడు గారిని రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు అంటారు, చంద్రబాబు నాయుడు గారు నిజం పలకరు, నిజం పలికితే తల వెయ్యి చెక్కలు అవుద్దన్న మాట ఎప్పుడు అసెంబ్లీలో మాట్లాడుతూనే ఉంటారు. అంచేత వాస్తవాలు ఆయన చేతులతో అఫిడవిట్ ఎలక్షన్ కమిషన్ పెట్టింది కూడా 19 కేసులు ఉన్నాయని పెట్టింది కూడా ఆయన చేతితో పెట్టింది కూడా అబద్ధం చెప్తున్నారంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు.
హోంమంత్రి ఒక హాస్టల్లో ఇన్స్పెక్షన్కి వెళ్తే అక్కడ అన్నంలో బొద్దింక కనిపించింది అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది.
ఆవిడ మరి నాకేంటో అర్థం కావట్లేదు, మన హోమ్ మినిస్టర్ అయ్యుండి ఏం మాట్లాడతారో ఆవిడ తెలీదు. ఆవిడ మాట్లాడిన మాటలు ఆవిడకే మరి ఒకసారి భారతమ్మ అని, ఒకసారి విజయమ్మ అని, మరి ఆవిడే వెళ్ళి ఇగో బొద్దింకని ఆవిడ చేతితోటి చూపించి నేనెక్కడ చూపించానని చెప్పి ఇంకో చోట మాట్లాడతాం. ఆవిడ మరి హోమ్ మినిస్టర్గా ఒక మినిస్టర్ అనుకుంటున్నారు రాష్ట్రానికి, మరి మామూలుగా ఉన్నాను అనుకుంటున్నారు. ఆవిడ బాధ్యతారహితంగా మాట్లాడుతూ ఉంటారు. ఆవిడ మొన్ననే బొత్స గారు కూడా ప్రెస్ మీట్లో పనికి మాటలు మాట్లాడుకోండి, వాస్తవాలు మాట్లాడమని కూడా చెప్పడం జరిగింది. అంచేత ఇప్పటికైనా సరే ఆవిడ వాస్తవాల్ని మాట్లాడాలి. ఆవిడ ఎలా మాట్లాడుతుంది అంటే ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పోలీసుల మీద ఆవిడ ఇష్టానుసారంగా మాట్లాడుతుంది. ఇప్పుడు సేమ్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ సీఎంగా ఆయన మీద ఇంకో రకంగా మాట్లాడుతుంది. ఇవాళ మీడియా ఉంది ఇక్కడ, సోషల్ మీడియా ఉంది ఇక్కడ, మీరు మాట్లాడిన మాటలు పక్కన పక్కన పెట్టి చూపిస్తూ ఉన్నారు. అంచేత వాస్తవంలో మాట్లాడుతూ నేర్చుకుంటే మంచిది. ఓకే, ఇంకేం లేవా?